లాస్ట్.
హాయ్ అండి, welcome to our channel SM Saree Prints అండి. ఈరోజు ఈ వీడియోలో చూపించబోయే శారీస్ vasundhara cotton sarees. Cost వచ్చి ఎంత కాస్ట్ ఇవి ఏ క్వాలిటీ?
1200 free shipping.
ఇవి యాక్చువల్గా 1400 రూపాయలు క్వాలిటీ అండి. ఇవి 1400 రూపాయలు, క్రిస్మస్ ఆఫర్ కింద 1200 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ పెట్టడం జరిగిందండి. ఇవి ప్రతి శారీకి మ్యాచింగ్ బ్లౌజ్ పీస్ వచ్చేస్తుంది. శారీ వచ్చి 5.5 మీటర్ అబోవ్ ఉంటుంది. బ్లౌజ్ పీస్ అయితే 1 మీటర్ ఉంటుందండి. క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుంది. కౌంట్ వచ్చి 100 బై 120 ఉంటుందండి. Excellent quality. ఈ vasundhara cotton sarees offer కింద 200 తగ్గించి 1200 షిప్పింగ్ ఫ్రీ పెట్టడం జరిగిందండి. ఈ ఆఫరు ఈ ఒక్కరోజు మాత్రమే ఉంటుందండి. మళ్ళీ రేపటి నుంచి మళ్ళీ అన్నీ మామూలేనండి. అంతకుముందు ఎలా చేస్తున్నామో అలాగే చేస్తామండి. ఎందుకంటే మేము ముందే చెప్పాం క్రిస్మస్ వరకు ఆఫర్ పెడతామని. అదే ప్రకారం ఈ రోజు వరకే లాస్ట్ అండి ఈ ఆఫరు. చూడండి, ఇది కంప్లీట్ బాడీ పార్టు. బాటంలో అంతా పెద్ద బార్డర్ వచ్చిందండి శారీకి. హాఫ్ బార్డరు హాఫ్ ప్లెయిన్ అండి. Saree number 2 vasundhara cotton sarees cost offer కింద 1200 షిప్పింగ్ ఫ్రీ పెట్టడం జరిగిందండి. ప్రైస్ అయితే ఫిక్స్డ్ ప్రైస్ ఉంటుంది, బార్గెన్ ప్రైస్ అంటూ ఉండదండి. ఇవన్నీ మా ఓన్ ప్రోడక్టు. మాకు ప్రింటింగ్ యూనిట్ ఉందండి. మా యూనిట్ nellore ఉంటుంది. ఇది వచ్చి బాతిక్ ప్రింట్ అండి. ఇది పళ్ళు పార్ట్ అంతా బాతిక్ ప్రింట్ కంప్లీట్గా లేదండి, శారీ అంతా బాతిక్ ప్రింటేనండి. ఇది మా దగ్గర 3 రకాల ప్రింట్స్ ఉంటాయండి. Batik print, block print, screen print, అలా అని 3 రకాలు ఉంటాయండి. దీంట్లో ఇది ఒక రకం అండి, బాతిక్ ప్రింట్. ఇది శారీ నెంబర్ 3. యాక్చువల్గా బాతిక్ ప్రింట్ లేబర్ కాస్ట్ కూడా ఎక్కువ అండి, అయినా అదే ప్రైస్లో మేము ఇస్తున్నాము. ఇవి vasundhara cotton sarees cost saree number 3 అండి. కాస్ట్ వచ్చి ఆఫర్ కింద 1200 రూపాయలు షిప్పింగ్ ఫ్రీ పెట్టడం జరిగిందండి. ఈ ఆఫర్ మళ్ళీ చెప్తున్నానండి, ఈ ఒక్క రోజు మాత్రమే ఉంటుందండి ఈ ఆఫరు. రేపటి నుంచి ఆ 200 ఎక్స్ట్రా ఉంటుంది. ఇది క్రాస్ ప్యాటర్న్ వచ్చిందండి. Green colour, dark light sea green. ఇది పళ్ళు పార్టు. బ్లౌజ్ పీస్ కూడా రన్నింగ్ బ్లౌజ్ పీస్ ఉందండి దీంట్లో. ఇది క్రాస్ ప్యాటర్న్ వచ్చింది చూడండి. శారీ నెంబర్ 4 వస్తుంది. శారీ నెంబర్ 4 ఇదండి షిబోరి. ఇది షిబోరి డిజైన్ అండి. ఇది వచ్చి పళ్ళు పార్ట్ మాత్రమే ఉందండి షిబోరి డిజైను. బాడీ పార్ట్కి వచ్చేసరికి మళ్ళీ వేరే ఉంటుంది. ఇది బాడీ పార్టు.
ఇది వచ్చి పళ్ళు పార్ట్ అండి. ఇది వచ్చి body part. Body part border ఏం లేదండి, శారీ అంతా ఒకే రకంగా ఉంది. ఇది ఓన్లీ పళ్ళు పార్ట్కి మాత్రమే షిబోరి డిజైన్లు చేస్తుంది. సేమ్ మ్యాచింగ్ బ్లౌజ్ పీస్ వచ్చేసింది.
జాకెట్ ఇది వచ్చింది.
బ్లౌజ్ పీస్ మాత్రం ఈ కలర్లో ఉందండి. శారీ నెంబర్ 5. ఈ క్వాలిటీ మాత్రం చాలా మంచి క్వాలిటీ అండి. చాలా వెయిట్లెస్ శారీస్. ముఖ్యంగా పెద్దవాళ్ళకి కానీ ఎంప్లాయీస్కి కానీ చాలా చక్కగా ఉంటాయి ఇవి. ఒక్కసారి వాడి చూస్తే మీకే తెలుస్తుంది, నేను చెప్పేది కదండి. రెగ్యులర్గా మా కస్టమర్స్ అయితే రెగ్యులర్గా ఆర్డర్ పెట్టి తెప్పించుకుంటున్నారు. అందులో అన్ని ఫంక్షన్లు వస్తున్నాయి, ఫెస్టివల్స్ వస్తున్నాయి. దీని తర్వాత ఈరోజు క్రిస్మస్, క్రిస్మస్ తర్వాత జనవరి 1 వస్తుందండి. సారీ అండి, మర్చిపోయాను. ముందుగా అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు అండి. శారీ నెంబర్ 6. ఇది శారీ నెంబర్ 6 వస్తుందండి. శారీ నెంబర్ 6. ఇవి vasundhara cotton sarees అండి. ఆఫర్ కింద రేట్ తగ్గించి పెట్టడం జరిగిందండి. 1200 షిప్పింగ్ ఫ్రీ అండి. అంటే మీకు 1100 పడుతుందండి శారీ ఆ లెక్కన. ఇది పళ్ళు పార్టు, ఇది వచ్చి body part. Two side border అయితే వచ్చింది శారీకి. చూడండి, సేమ్ మ్యాచింగ్ బ్లౌజ్ పీస్ వచ్చేసింది. శారీ నెంబర్ 7 అండి. శారీ నెంబర్ 7. ఇది లైట్ ఎల్లో కలర్ అండి. ఇది వచ్చి రన్నింగ్ బ్లౌజ్ పీస్ వచ్చింది. ఇది వచ్చి వైట్ వచ్చిందండి బాడీ పార్ట్. ఇది ఎక్సలెంట్గా ఉంది body part. Sari number 8. Sari number 8 అండి. ఈరోజు ఇవి vasundhara cotton sarees అండి మీరు చూసేవి. కాస్ట్ ఆఫర్ కింద 1200 రూపాయలు, షిప్పింగ్ ఫ్రీ పెట్టడం జరిగిందండి. ఇది ఆరెంజ్ రెడ్ అండి. ఇది పళ్ళు పార్ట్ వచ్చింది. కలరు చాలా మంచి colour combination, అది Sorry pink red అండి.
Pink red, pink red.
ఇది వచ్చి సపోటా కలర్ వచ్చింది. మిడిల్ పార్ట్ అంతా body part same two side border అయితే వచ్చింది శారీకి. సేమ్ శారీ నెంబర్ 9 వచ్చిందండి. Sari number 9 same matching blouse piece వచ్చేసింది. శారీ నెంబర్ 9.
లాస్ట్ శారీ అండి. ఇది వచ్చి స్క్రీన్ ప్రింట్ అండి. ఈ శారీ వచ్చి మీకు చెప్పాను కదండి, మా దగ్గర మూడు రకాల ప్రింట్స్ ఉన్నాయని. మూడు రకాలు ఈ వీడియోలోనే చూశారు మీరు. ఇది స్క్రీన్ ప్రింట్ అంటే ఇలా ఉంటుందండి. ఇది మొత్తం ఒకే రకంగా ఉంటుంది శారీ.
మొత్తం ఒకటి.
దీనికి పళ్ళు, బాడీ పార్ట్ అంటూ సపరేట్ ఏం లేదు, మొత్తం ఒకే రకంగా ఉందండి. ఈ శారీ నెంబర్ 10 అండి. ఈ వీడియోలో పెట్టిన శారీస్ మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. అందరికీ నమస్కారం.